ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 97వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఎన్ని రకాల వేషాలు వేసినా కూడా ఆశ చావటం లేదు. వేషాలతో గుణాలు మారవు. ఎన్ని వేషాలు వేసినా దానివల్ల ప్రయోజనం అంటూ ఏమీ లేదు. అదే మనం తెలుసుకున్నాం నిన్నటి వరకు కూడా. ఆశ నశించదు, అభిమానం పోదు. ఆశ నశించాలంటే ఎవరి చేతుల్లో ఉంది? నీ చేతుల్లో ఉంది. ఇది యథార్థం అని అనుకుంటున్నాను, ఇది యథార్థం కాదు. నేను తృప్తిగా ఉండాలి, నేను హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఎప్పుడైతే నీకు ఆ భావం కలిగిందో మనసును ప్రశాంతి చేసుకునే ప్రయత్నం చేస్తావు. వయసు పెరిగితే ఆశ తగ్గుద్దని కొంతమంది అనుకుంటుంటారు. చాలాసార్లు మనం చూస్తూనే ఉంటాం, ఎందుకయ్యా ఇంత ఆశ అంటే, నాకు బిడ్డలు ఉన్నారండి, నాకు చాలా బంధం ఉందంటే, ఆ బంధాన్ని తెంచుకోవాలంటే ముందు డబ్బు కావాలండి అని చెప్తాం. మరి ఏంటయ్యా అంటే, ఇంకా పిల్లల పనులు చూసేసి అన్నీ వాళ్ళు చక్కగా ఏర్పాటు చేసిన తర్వాత నాకెందుకంటే ఇంకా నేను హాయిగా ఉంటానంటాడు. పరిణితితో ఆశను తొలగించుకోవాలి. నీకు పరిణితి కావాలి. కోరిన వస్తువు వల్ల నీకు ఆనందం రాకపోతే ఇంకా కోరిక పెరుగుతుంది, ఎందుకని అది దొరకలేదని. అది కావాలి, అదే కావాలి, ఇంకొకటి లేదు. నీకే కాదు, నాకే కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా అదే. మనం ఒక ఇప్పుడు రోజుల్లో ఒక ఉదాహరణ చూస్తే చెప్పుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. ఇవాళ ఆండ్రాయిడ్ ఫోన్ అంటే సెల్ ఫోన్లు ఇవాళ రోజు రోజుకి మారిపోతుంది, రోజు రోజుకి మారిపోతుంది. నిన్న కొన్న ఫోన్ ఇవాళ ఉంటలా, ఇవాళ కొన్న ఫోన్ రేపు ఉంటలా. ఎన్నో ఎన్నో ఫీచర్స్ పెడుతున్నారు. నిన్ననే ఒక ఫోన్ కొనాలని వెళితే అక్కడ ఒక అతను చెప్పాడు, ఇప్పటికి 45 ఫోన్లు మార్చానండి నేను అన్నాడు. అదేంటయ్యా ఏం చేస్తావు, నీకేమన్నా వ్యాపారం చేస్తావా ఏందన్నా? లేదు సార్ లేదు. మరి ఏం చేస్తావు?
ఇవాళ కొత్త ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ తీసుకుంటానండి, మళ్ళీ 2 నెలలు ఆగిన తర్వాత అది మొత్తం అమ్మేస్తాను. ఎవరు కొంటారండి అన్నాడు. ఎందుకు కొనరండి, 12,000 కొనను, 6,000కి ఇస్తానన్నాడు. ఎవరైనా కొంటారు కదా. మరలా ఇప్పుడు ఎందుకు వచ్చావన్నా, Redmi 4 అనే కొత్త ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ తీసుకోవాలని వచ్చాను. పెద్ద ఆన్లైన్లోనే దొరుకుద్దంట, 13,000 రూపాయల రేటు దాన్ని ఆన్లైన్లో. 15,000 రూపాయలకి అతను షాపులో, అతని దగ్గర ఫోన్ లేకపోయినా కూడా అడ్వాన్స్ 1,000 రూపాయలు ఇచ్చి అతను వెళ్ళాడు నా ముందు. చూడండి ఎంత ఆశ. ఇంకా టెక్నాలజీ మొట్టమొదటిసారి నేనే ఆ ఫోన్ వాడాలి అనే సంకల్పం ఆయనకి. ఎవరైనా సరే ఈ భారతదేశంలో ప్రశ్నించే అధికారం ఒకటి ఉన్నది, ఒకటే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు, ఇంతమంది చెబుతున్నా నాకు అర్థం కావట్లేదని అడుగుతాడు అతనే మళ్ళీ. నేను ఎన్నో వింటున్నానండి, చాలా వింటున్నాను, చాలామంది దగ్గర వింటున్నాను, కానీ నాకు అర్థం కావట్లేదు, ఎందుకని అని ప్రశ్నిస్తాడు. అంటే ఏంది, నీలో ఏదో లోపం ఉన్నది అని నీకు అర్థమైంది. ముందు నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవాలి. ఆ ప్రశ్న నీకు పడాలి, ఎవరికి పడాలి? నాకు పడితే ప్రయోజనం ఉంది. దీనికి కారణం ఏంటి? మనస్సే. మనస్సే మనల్ని ఆడిస్తుంది. మరి దాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి అని ప్రశ్న అడుగుతావు. ఒక ఇల్లు శుభ్రం చేయాలి, ఇవాళంతా కూడా మనం వాడేసాం, తెల్లవారింది, ఏం చేస్తున్నాం మనం? ఒక చీపిరి తీసుకుని శుభ్రంగా ఇల్లంతా కూడా ఓడి చేస్తున్నాం. మరి ఈ రోజంతా వాడాం బట్టలు, మరి దాన్ని శుద్ధి చేయాలంటే ఏం చేస్తావు? ఏ సబ్బో సర్ఫో తీసుకుని దాన్ని శుద్ధి చేస్తున్నావు. ఇవాళ వాడిన పాత్రలన్నీ ఉన్నవి, ఆ పాత్రలన్నీ కూడా శుద్ధిగా ఏమైంది, అంతా మలినం ఉన్నాయి. మరి ఏం చేయాలి? సబీనో లేదో దాంతో శుద్ధి చేస్తున్నావు. మరి మనసుని దేంతో శుద్ధి చేస్తావు? చీపురుతో ఉడుస్తావా? సర్ఫ్తో కడుగుతావా? సబీనాతో రుద్దుతావా?
భగవత్ సంబంధం ఎప్పుడైతే నువ్వు పెట్టుకుంటావో మనసు శుద్ధి అయిపోతుంది. ప్రాపంచిక సుఖాల మీద మనసు ఎప్పుడైతే పోతుందో దాన్ని పరమేశ్వరుని వైపు తిప్పాలి. మనసుకి ఎప్పుడైనా చేసేది ఒకే పని, ఒక్క పని కన్నా ఇంకో పని చేయదు అది. నువ్వు ఎప్పుడైనా చూడండి, కానీ మనసు అక్కడ ఉండదు దాని దుంప దగ్గర. ఇప్పుడు మాట వింటూనే ఉన్నావు, మంచి మాటలు వింటూనే ఉన్నావు, అంతలోకి వెళ్ళిపోద్ది ఎక్కడికో. ఈ విషయాలు కనుక ఎప్పుడో 10 ఏళ్ళ నాడు మనకు తెలిసినట్టు ఇంకా బాగుండేది నాకని. కాలం వెనక్కి వెళ్ళిపోతే నువ్వు తీసుకురాగలవా? కానీ ఏం చేసావు ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు వింటల్లా, ఇప్పుడు ఈ క్షణంలో వినటంలా నువ్వు గతంలోకి వెళ్ళిపోయావు. తర్వాత ఏమైపోయింది? మళ్ళీ భవిష్యత్తులోకి వెళ్తావు. ఇలా వినేటట్టుకోండి నేను కూడా ఇట్లా చెప్పగలను, మంచి మంచి శ్లోకాలు పాడగలను, భవిష్యత్తులోకి వెళ్తున్నావు. కానీ వర్తమానంలో నువ్వు ఉండలేదు. ముందు నువ్వు ఉండాల్సింది వర్తమానంలో. ఇప్పుడు ఈ క్షణం నీది, భవిష్యత్తులో ఉంటావో లేవో తెలియదు. గతాన్ని గురించి ఆలోచన చేస్తే తిరిగి రాదు. నీ మనసుని ఇప్పుడు పరమేశ్వరుడు యందు లయం చేయాలి. అప్పుడే నీకు ఒక మనసు తృప్తిగా ఏర్పడుతుంది. ముందు నీ శుద్ధి చేసుకోవాలి నీ మనసుని. ప్రపంచ విషయాలతో నిండిపోయిందంతా కూడా, ఏ ఒక్క సెంటీమీటర్ కూడా ఖాళీ లేదు లోపల. అంత నెత్తినేసుకుని వచ్చి నువ్వు వినాలంటే ఏం వింటావు? వస్తావు విన్నానంటావు, ఎక్కడే వింటావు? అన్నీ విన్నానంటావు, కానీ ఏది నీ మనసులో లేదు. ఒకసారి దలైలామా దగ్గరికి ఒక అతను వచ్చాడంట. వచ్చేసి నాకు బ్రహ్మ విద్య నేర్పండి అన్నాడంట. సరే అలా కూర్చున్నానా అని చెప్పి పాత శిష్యుడిని పిలిచి కాఫీ తీసుకురమ్మన్నాడంట. పాత శిష్యుడు వెళ్ళాడు, ఒక మగ్గుతో కాఫీ తీసుకుని వచ్చాడు, 2 గ్లాసులు పెట్టేశాడు. అది వంచుతూ ఉంటే ఆ గ్లాసు పొంగి కింద పడిపోతూ ఉందంట. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, పొంగిపోతుంది మొత్తం కూడా కింద పోతున్నాయి అన్నాడంట. అయినా కూడా అది విననట్టుగా ఆ శిష్యుడు మరలా పోస్తూనే ఉన్నాడు. అయ్యయ్యో కింద పోతుందండి, కింద పోతుందండి, కింద పోతుందని చెప్పని అతను అన్నాడంట. దలైలామా అప్పుడు అన్నాడంట, చాలా సరిగా చెప్పావు ఇప్పుడు నువ్వు, ఈ మాట కోసం ఎదురు చూస్తున్నా నేను. నేను చూస్తుంది కూడా ఈ మాట కోసమే. నీ మనసు నిండా ప్రపంచ వాసనలు నిండిపోయి ఉన్నాయి. ముందు వాటిని శుద్ధి చేసుకు నువ్వు. దాన్ని శుద్ధి చేసుకున్నప్పుడే నీకు బుద్ధిలో నిలుస్తుంది. ఆ డబ్బు ఏదో డబ్బు కోసం కష్టపడ్డాను కష్టపడ్డానని చెప్పని దేనికోసం? ఆ డబ్బుతో సుఖాల కోసం ఎంపర్లాడావు నువ్వు. పురుషార్థం నిశ్చయంతో రావాలి నువ్వు. ధర్మ అర్థ కామ ఏదైతే చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయో, ధర్మ అర్థ కామ మోక్షాలే చిట్ట చివరిది పురుషార్థం ఏదుందో అది కావాలి. నాకు కావాల్సింది మోక్షం ఒకటే. అది ఎక్కడ లభిస్తుంది? ఒక పరమేశ్వరుడిని ఆశ్రయించాలి అని నీకు ఎప్పుడైతే తెలుస్తుందో ఆ పరమేశ్వరుని వైపు తిరుగుతావని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.